హాయ్ గైస్, ఈరోజు నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఈ ఎగ్ కర్రీ రైస్లోకైనా, దోశలకైనా, ఇడ్లీలకైనా సూపర్గా ఉంటుంది. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో, ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వెల్కమ్ టు my channel వరం మల్టీ గెడ్డం. ముందుగా దీనికోసం మనం ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికోసము ఒక స్పూన్ కొబ్బరి పొడి, హోల్ గరం మసాలా, సోంపు అర స్పూన్, ఒక హాఫ్ ఇంచి చెక్క, ఇలాచి మూడు, లవంగాలు ఒక మూడు, టమాటాలు ఒక రెండు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని మిక్సీకి పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనము గుడ్లు వేసి వేయించుకోవాలి. గుడ్లు వేయించుకుని బాగా ఒక బ్రౌన్ కలర్ వచ్చేలాగా పై లేయరు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ బాగా కలర్ మారింది కదా, ఇప్పుడు తీసేసుకుందాం. అన్ని ఎగ్స్ని తీసుకుని పక్కన పెట్టుకుని ఇదే కడాయిలో ఉన్న ఆయిల్లో ఇప్పుడు మనము పోపు పెట్టుకోవాలి. ముందుగా ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇందులో బాగా కలుపుకుని వేయించుకోవాలి. అందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకుని అందులోని ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము కొద్దిగా పుదీనా వేసుకోవాలి.
పుదీనా వేసుకొని బాగా వేయించుకోవాలి. పుదీనా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. పుదీనాలోని అరోమా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము పసుపు వేసుకుందాం. కొద్దిగా పావు చెంచా పసుపు వేసుకున్నాను. అలాగే మన టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి హాఫ్ చెంచా వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా హాఫ్ చెంచా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను one and half glass water వేసుకున్నాను. వాటర్ వేసుకుని ఈ గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెంచా లెమన్ పిండుకుంటున్నాను. మన గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. అంతే అండి, మన ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇప్పుడు మనము ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చాలా సింపుల్గా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.